హాయ్ ఫ్రెండ్స్, నేను సద్దలతో సద్దలు నేను నానేసుకున్నాను. మధ్యాహ్నం మధ్యాహ్నం నానేసుకోవచ్చు, నైట్ పూట కూడా నాటేసుకోవచ్చు. నేను పన్నెండు గంటలకు నానేసాను. నేను శుభ్రంగా కడిగి గాలించుకున్నాను. ఇవి నేను వడగట్టి ఆరబోసి పిండి ఆడిచ్చినాక దీన్ని చేసే ఐటమ్స్ అంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. బొంగళాలు వేస్తున్నాను, సద్ద పిండితో బొంగళాలు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, మొక్క రెండు కేజీలు సద్దలకి ముక్కాలు కేజీ బెల్లం వేసాను ఫ్రెండ్స్. ఇది చూసారా, బెల్లం మంచిగా దంచుకున్నాను. ఒక గ్లాసు నీళ్ళు పోస్తున్నాను ఫ్రెండ్స్. కొబ్బరి పొడిలో యాలకలు వేస్తున్నాను, తొందరగా అవుతుంది. అంటే ఇటు వేస్తే మెదిగిపోతాయి అన్నమాట, అందుకని వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడు, సద్దపిండి ఇలాగ నూకగా వేసుకోవాలా. మనం నూకగా వేసుకున్నప్పుడు మనకు బాగా వస్తుంది. ఎక్కువ నూక ఉండకూడదు, లైట్గా ఉండాలి. ఎక్కువ నూక ఉండకూడదు, కొంచెం బరగ్గా ఉంటే చాలు. ఇలా వేసుకోవాలనుకో నేను యాలక్కాయ కొబ్బరి మిక్సీకి పట్టాను, కలిపేస్తున్నాను. కొబ్బరి కొబ్బరి వేస్తే బూరెలు బాగా వస్తాయి, టేస్ట్గా ఉంటాయి. అందుకే నేను బాగా కలుపుకుంటున్నాను కొబ్బరి. బెల్లం కరగబెట్టేదానికని నేను మళ్ళీ హీట్ చేస్తున్నా, పొయ్యి మీద పెట్టి, గ్యాస్ మీద పెట్టి, స్టవ్ మీద పెడతా. ఇలా కరగబెట్టుకుంటే బెల్లం తొందరగా కరుగుతుంది. పాకం పట్టేది ఏమీ లేదు, బెల్లం కరిగేదానికని గ్యాస్ మీద వెలిగించి నేను స్టవ్ ముట్టించి బెల్లం కరగబెడుతున్నాను. బెల్లం ఈ మాదిరి కరగబెట్టుకోవాలా. కరగబెట్టుకున్నప్పుడు ఈ మాదిరి నలుసులు అలాంటివి ఏదైనా మట్టి గిట్టి రాళ్ళు గీళ్ళు ఉన్నా మనం ఫిల్టర్ చేసుకుంటే వచ్చేస్తుంది. నేను ఫిల్టర్ చేస్తాను, ఫిల్టర్ చేస్తున్నాను చూడు. మట్టి ఏదైనా చెత్త ఉన్నా మనకు నిలుస్తుంది. మనం ఇలాగ కొద్ది కొద్దిగా పోసుకొని మనం కలిపెట్టుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి మనం చేయి పెట్టకూడదు కాబట్టి కొద్ది కొద్దిగా పోసుకొని మనం కలుపుకుంటే బాగుంటుంది. మన టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, అప్పుడు టేస్ట్గా బాగుంటుంది.
వేసాను కాబట్టి నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకొని మనం కలుపుకున్నామంటే మనకు లిమిట్ తెలుస్తుంది. ఎక్కువగా పడకుండా మనం చపాతీ పిండి ఎట్ట పిసుక్కుంటామో అలాగ పిసుక్కోవాలి. చపాతీ పిండిలాగా మనం ఇలాగ పిసుక్కోవాలి. మంచిగా బాగా నలపాల, అప్పుడు బాగా జిగురు వస్తుంది. మనం కాల్చుకునేటప్పుడు ఇరక్కుంటూ ఉంటాయి, మంచిగా వస్తాయి. ఫ్రెండ్స్, ఇలాగే కలుపుకోవాలా చపాతీ పిండిలాగా. మనం ఇలాగ మూత పెట్టి ఒక అరగంట ఉండిచ్చినామనుకో బూరెలు బాగా వస్తాయి, సద్ద బూరెలు. కాబట్టి ఇలాగే వచ్చేసానుకో మనకి టైట్ అవుతుంది, మన పిండి టైట్గా ఉంటుంది కొంచెం. ఫ్రెండ్స్, ఇలాగ మనం చపాతీ పిండిలా కలుపుకోవాలా. ఇలాగ మనం అరగంటగా నూస్తే ఇదంతా లాగేసి మనకు కొంచెం గట్టిగా వస్తుంది. అప్పుడు మనకు వాటర్ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, వద్దనుకుంటే దీంతోనే మనం ఎలాగైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను అరగంట మూత వేసి పెట్టేస్తున్నాను. నాకు తీపంతా కరెక్ట్గా ఉన్నది, నేను టేస్ట్ చేశాను, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. మూత వేసి పెట్టేస్తున్నాను. ఒక అరగంట నుంచి నేను చేస్తాను. వాటర్ వాటర్గా ఉండింది కదా, ఇప్పుడు చూడు తగ్గింది, గట్టి పడింది అంతే. ఆయిల్ కాగిందా లేదని చెక్ చేస్తాను. ఆయిల్ కాగిందా లేదని వేసాను. చూడండి, ఎక్కువ మందం ఉండకూడదు, ఎక్కువ పలసంగా ఉండకూడదు. మనం గుడ్డ మీద అదుకోవచ్చు, కవర్ మీద అదుకోవచ్చు, ఆకు మీద అదుకోవచ్చు. నేనైతే అరిటాకు మీద అదుగుతున్నాను. అటు ఉబ్బినా తీసుకుంటే మనకు టేస్టింగ్గా ఉంటుంది, బాగుంటాయి. ఫ్రెండ్స్, ఆ మాదిరిలు ఉబ్బాల, అవి సద్ద బూరెలు అంటారు. అలాగ ఉబ్బితే టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి ఫ్రెండ్స్. నేను అన్నీ అలాగే కాల్చి ఒక్కొక్కటిగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, అలాగా బూరెలు పొగతాయి చూడండి. అలాగా మనం కాల్చుకుంటే చాలా బాగుంటాయి పూలు. ఇలా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు తినేదానికి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగ వచ్చాయి.
ఇలాగ పొంగుతాయి, బాగుంటాయి. ఇలాగ చేసుకోండి. ఎలా ఉన్నా చెప్పండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ నేను అన్నీ కాల్చాను ఫ్రెండ్స్. అన్నీ కూడా ఇలాగే వస్తాయి. ఇలాగ చేసుకోండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా నేను చేసినట్టు పక్కంగా మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నాకు స్వీటు గీటు అన్నీ కరెక్ట్గా జరిపినాయి ఫ్రెండ్స్. మీరు అలాగా మా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు చేసుకున్నప్పుడు మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా ఎలా వచ్చాయో? మంచిగా ఉడికాయి, మంచిగా ఉడికాయి, చాలా బాగా వచ్చాయి. ఇలాగా మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకెందుకు చూపిస్తున్నానంటే మంచిగా ఉడికాయి కాబట్టి మీకు చూపిస్తూ ఉన్నాను. అంటే లోపల ముద్దలు ముద్దలుగా లేకుండా పలసగా బాగా ఉడికాయి. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో వీడియో సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. దీంట్లో సద్దలలో మనం నువ్వులు కూడా వేసుకొని కాల్చుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ మంచిది, హెల్త్కి మంచిది ఇది. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా మంచిది. మంచి ఫుడ్ ఇది తీసుకొని తింటే, ఇది చేసుకొని తింటే మంచిది ఫ్రెండ్స్. మన పెద్దలు రాగులు సద్దలు బాగా తినేవాడు. ఇది తింటే మనకు కూడా మంచిగా ఉంటుంది కాబట్టి మీరు కూడా ఇలాగ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంటాయి, చేసుకొని తినండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.